దుర్గా ఉత్సవాలు నిర్వహించడం అందరికీ సాధ్యం కాదని, పూర్వజన్మలోని శుభకర్మల ఫలితంగానే అమ్మవారి సేవ, నిత్య పూజ మరియు దసరా ఉత్సవాలు చేయడం సాధ్యమవుతుందని స్వయంభూ భోగి గణపతి పీఠం వ్యవస్థాపకులు దూసర్లపూడి రమణరాజు పేర్కొన్నారు. గణపతి పీఠం ఆధ్వర్యంలో కాకినాడ నగర మరియు గ్రామీణ ప్రాంతాలలో 10 రోజుల పాటు దుర్గా ఉత్సవాలు అన్ని సమారాధన చేస్తున్న కమిటీలను గుర్తించారు. ఆ కమిటీలను అభినందిస్తూ ప్రత్యేక ప్రశంసా పత్రాలు అందజేస్తున్నామని రమణరాజు తెలిపారు. శ్రీవారి పాదాల వద్ద జరిగిన 107వ జపయజ్ఞ పారాయణ కార్యక్రమంలో ఈ అభినందన పత్రాలను ప్రత్యేక పూజలో ఉంచి పంపిణీ ఏర్పాట్లకు సిద్ధం చేశారు. ఈ ప్రశంసా పత్రాలను సోమవారం నుండి సంబంధిత కమిటీలకు అందజేస్తామని రమణరాజు తెలియజేశారు. ఈ సందర్భంగా శ్రీవారి సేవకులు గోవిందస్వామి దంపతులు, సత్యవేణి, విజయలక్ష్మి, వరలక్ష్మి, నాగమణి, మల్లిక, కుమారి, పద్మావతి, వెంకటలక్ష్మి, అనంతలక్ష్మి, వెంకటేశ్వరి తదితరులు తోమల సేవ, శ్రీచక్ర పూజ నిర్వహించారు. అనంతరం 1,00,000 వత్తులతో అఖండ హారతిని అమ్మవారికి సమర్పించారు.
మురళీధరముని బృందా విచించిత.
గణపతి ఆరాధకులకు అందరికీ కూడా తెలుసు, స్వయంభూ కాకినాడ భోగి గణపతి పీఠంలో శ్రీ స్వామి వారికి 16 సంవత్సరాలు పూర్తయిన తర్వాత కాంస కవచ యజ్ఞ ధారణ జరిగింది. ఆ యజ్ఞ ధారణ సందర్భంగా తిరుమల తిరుపతికి కాకినాడ భోగి గణపతి పీఠం నుండి తిరుపతి ఏడుకొండల మీద ఆనంద నిలయానికి, అదేవిధంగా ఆనంద నిలయం నుంచి కాకినాడ భోగి గణపతి పీఠానికి కాలినడకన పాదయాత్రతో జరిగినటువంటి సందర్భంగా ఆ కాంస కవచ యజ్ఞ ధారణ పరిపూర్ణమైంది. ఆ సందర్భంగా 2.5 సంవత్సరాల నుంచి 108 శనివారాల పాటు ప్రతి శనివారం కూడా సుప్రభాత వేళలో శ్రీవారి జపయజ్ఞ పారాయణ పాదపూజ కార్యక్రమాలు భోగి గణపతి పీఠంలో జరుగుతూ ఉన్నాయి. ఆ క్రమంలో ఇది 107వ శనివారం. వచ్చే శనివారం 108 వారాలు పూర్తవుతుంది. ఆ సందర్భంగా 5వ తారీఖున, అక్టోబర్ 5వ తారీఖు ఆదివారం నాడు విజయవాడ ఇంద్రకీలాద్రిలో అమ్మవారిని దర్శించుకుని శ్రీకాళహస్తిలో శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారిని, పాతాళ గణపతిని, భక్త కన్నప్పని అక్కడ దర్శించుకుని తిరుమల ఏడు కొండల మీదకి వెళ్ళి అక్కడ తలనీలాలు సమర్పించుకుని ఆ విధంగా ఆ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకుని భోగి గణపతి పీఠానికి రావడం జరుగుతుంది. వచ్చిన తర్వాత ఈ అక్టోబర్ 11వ తేదీన అంటే శనివారం నాడు ఇక్కడ శ్రీ స్వామి వారికి సుప్రభాత వేళలో దివ్య కళ్యాణ ఉత్సవం జరుగుతుంది. ఆ రోజున 3000 మందికి భారీ అన్న సంతర్పణ జరుగుతుంది. దంపతులకి కూర్చోబెట్టి దంపతుల భోజనాల కార్యక్రమాలు జరుగుతాయి. లోక కళ్యాణ కారకమైనటువంటి శ్రీకరం శుభకరమైనటువంటి దివ్యమంగళ ఆశీస్సులు పొందవలసిందిగా భోగి గణపతి పీఠం విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా ఈ కాకినాడ నగరంలో గాని రూరల్లో గాని విజయదశమి ఉత్సవాలు చేస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా శ్రీవారి సేవా సమాజం తరపున వారందరికీ కూడా అభినందన పత్రం అందించడం జరుగుతుంది.